ధనుర్మాసంలో పంచరంగాలు చూసొద్దాం. గంగే చ యమునే చైవ గోదావరి సరస్వతి నర్మదే సింధు కావేరి జలేస్మిన్ సన్నిధిం కురు. దేశంలో అత్యంత పవిత్రమైనదిగా పూర్వీకులు పేర్కొన్న ఏడు నదుల్లో కావేరి ఒకటి. ఒక పురాణ కథ ప్రకారం కవేరముని కుమార్తె కావేరి. ఆమె అగస్త్య మహాముని రెండో భార్య. అగస్త్యుడు నిరంతరం దేశ సంచారంలో ఉండేవాడు. ఆయనతోనే ఎల్లప్పుడూ ఉండాలని ఆకాంక్షించిన కావేరి నీటిగా మారింది. ఆయన కమండలంలో స్థిరపడింది. అలా ఒకసారి సహ్యాద్రి ప్రాంతంలో పశ్చిమ కనుమల్లో అగస్త్యుడు పర్యటిస్తూ ఒకచోట ధ్యానం కోసం ఆగాడు. అదే సమయంలో ఆ ప్రాంతాన్ని సస్యశ్యామలం చేయాలని భగవంచ భావించిన భగవంతుడు ఒక కాకిలో ప్రేరణ కలిగించాడు. ఆ కాకి ఎగురుతూ వచ్చి అగస్త్యుడి కమండలాన్ని తోసేసింది. కమండలంలో నుంచి నీరు ఉధృతంగా ప్రవహించి నదీ రూపం దాల్చింది. అదే కావేరి. కావేరీ నదిని సాక్షాత్తు విష్ణు స్వరూపంగా భావిస్తారు. ఆ నదీ తీరంలో కర్ణాటక, తమిళనాడు రాష్ట్రాల్లో నెలకొన్న ఐదు రంగనాథుడి ఆలయాలు పంచరంగ క్షేత్రాలుగా ప్రసిద్ధి చెందాయి. ఈ క్షేత్రాల్లో రంగనాథ స్వామి శయన భంగిమలో దర్శనమిస్తాడు. వైష్ణవులకు ఇది అత్యంత పవిత్రమైనది. ముఖ్యంగా ధనుర్మాసంలో వీటిని భక్తులు విశేష సంఖ్యలో దర్శించుకుని రంగనాథుడిని పూజిస్తారు. శ్రీరంగపట్నం పంచరంగ క్షేత్రాల్లో శ్రీరంగపట్నంలోని రంగనాథుడి ఆలయం మొదటిది. కర్ణాటకలోని మైసూరు నగరానికి సుమారు పంతొమ్మిది కిలోమీటర్ల దూరంలో ఉన్న ఈ ఆలయం వెయ్యేళ్ల పూర్వం నాటిది. పశ్చిమ గంగ వంశానికి చెందిన పాలకులు దీన్ని కట్టించారని చరిత్ర చెబుతోంది. శ్రీరంగపట్నాన్ని రాజధానిగా చేసుకుని టిప్పు సుల్తాన్ పరిపాలించాడు. విశిష్టాద్వైత ప్రతిపాదకుడైన శ్రీమద్ రామానుజాచార్యులు ఇక్కడ కొంతకాలం నివసించారు. ఆలయం గర్భగుడిలో రంగనాయకి సమేతుడైన శ్రీ రంగనాథ స్వామి భక్తులకు దర్శనమిస్తాడు. శ్రీదేవి భూదేవి సమేతుడైన శ్రీనివాసుడు, నారసింహుడు, హనుమంతుడు, గరుత్మంతుడు తదితర దేవతామూర్తులు కూడా ఈ ఆలయ ప్రాంగణంలో కొలువుదీరి ఉన్నారు. కోవిలడి, తిరుప్పర్ నగర్. వైష్ణవులు పవిత్రంగా భావించే నూట ఎనిమిది దివ్యదేశాల్లో ఒకటైన అప్పక్కుడుతాన్ పెరుమాళ్ళ ఆలయం తమిళనాడులోని ప్రధాన నగరాల్లో ఒకటైన తిరుచిరాపల్లికి ఇరవై ఎనిమిది కిలోమీటర్ల దూరంలో కోవిలడిలో ఉంది. ఇక్కడి రంగనాథుడికి అప్పక్కుడుతాన్ పెరుమాళ్ళు అని పేరు రావడం వెనుక కథ స్థల పురాణంలో కనిపిస్తుంది. ఉపమన్యుడనే మహారాజుకు శ్రీ మహావిష్ణువు వృద్ధరూపంలో దర్శనమిచ్చాడు. తనకు ఆహారం కావాలని అడిగాడు. ఉపమన్యుడు ఎన్ని పదార్థాలను నివేదించినా స్వామి ఆకలి శాంతించలేదు. ఏం చేయాలో తెలియక తనకు మార్గం చూపించాలని పరాశర మహర్షిని ఉపమన్యుడు ఆశ్రయించాడు. అప్పాలను భక్తిపూర్వకంగా స్వామికి సమర్పించుకోవాలని పరాశరుడు సలహా ఇచ్చాడు. వాటితో సంతృప్తుడైన మహావిష్ణువు అక్కడ కొలువయ్యాడు. మధ్యయుగ చోళుల కాలం నాటి ఈ ఆలయంలో శ్రీరంగనాథుడు భూదేవి కోమలవల్లి తాయారు సమేతుడై ఉంటాడు.
కుంభకోణం ఆలయాలకు నిలయంగా ప్రసిద్ధి చెందిన తమిళనాడులోని కుంభకోణంలోని అతిపెద్ద వైష్ణవాలయం వైష్ణవాలయాల్లో సారంగపాణి ఆలయం ఒకటి. భృగు మహర్షి లక్ష్మీ నిలయమైన మహావిష్ణువు వక్షస్థలం మీద తన్నడం, లక్ష్మీదేవి భృగువుపై ఆగ్రహించడం, భృగువు అరికాల్లో ఉన్న కన్నును మహావిష్ణువు చిదిమేయడంతో భృగువు అహంకారం తొలగిపోవటం ఈ కథ శ్రీ వెంకటాచల మహత్యంలో కనిపిస్తుంది. ఆ తర్వాత లక్ష్మీదేవి భృగువు ప్రార్థించి ప్రసన్నం చేసుకుని తన కుమార్తెగా పుట్టాలని కోరుకుంటాడు. ఆ తర్వాత హేమ మహర్షిగా భృగువు, ఆయన కుమార్తె కోమలవల్లిగా లక్ష్మీదేవి జన్మించారు. హేమ మహర్షి కోరికపై విష్ణుమూర్తి తన విల్లును చేతపట్టి భూలోకానికి వచ్చి కోమలవల్లిని పెళ్లి చేసుకుని అక్కడే స్థిరపడిపోయాడని స్థల పురాణం వివరిస్తోంది. అందుకే స్వామిని వీటోడు మాపిళ్ళై, ఇల్లరికం అల్లుడని పిలుస్తారు. ఈ ఆలయ నిర్మాణం క్రీస్తుశకం ఏడు ఎనిమిది శతాబ్దాల్లో తొలి చోళ రాజుల కాలంలో జరిగి ఉండొచ్చని చరిత్రకారుల అభిప్రాయం. కాగా పంచరంగ క్షేత్రాల్లో ఒకటిగా ఈ ఆలయానికి బదులు తమిళనాడులోని నాగపట్నం జిల్లా వడరంగంలో ఉన్న రంగనాథ పెరుమాళ్ ఆలయాన్ని కొన్ని గ్రంథాలు పేర్కొంటున్నాయి.
తిరు ఇందలూరు.
తిరుఇందలూరు తమిళనాడులోని మైలాడుతురై పట్టణ శివారులోని తిరుఇందలూరులో కొలువుతీరిన రంగనాథస్వామిని పరిమళ పెరుమాళ్ అని పిలుస్తారు. స్థలపురాణం ప్రకారం శాపగ్రస్తుడైన చంద్రుడు ఆ శాపం నుంచి విముక్తి పొందడానికి ఇక్కడ తపస్సు చేశాడు. అనుగ్రహించిన మహావిష్ణువు ప్రత్యక్షమై చంద్రుడిని శాప విముక్తుడిని చేయడంతో పాటు అతని కోరికపై ఇక్కడ వెలిశాడు. ఇంద్రుడు అంటే చంద్రుడు. ఆ పేరు మీద క్షేత్రానికి తిరుఇందలూరు అనే పేరు వచ్చింది. వెయ్యేళ్లకు పైగా చరిత్ర ఉన్న ఈ ఆలయాన్ని మధ్యయుగ చోళులు, విజయనగర రాజులు, మధుర నాయకులు అభివృద్ధి చేశారు. పరిమళ పెరుమాళ్ దేవేరి పరిమళ రంగనాయకి. ఆమెను చంద్రశాప విమోచనవల్లి, పుండరీకవల్లి అని కూడా పిలుస్తారు.
పుండ
గర్భాలయంలో నదీ దేవతలైన గంగా, కావేరి విగ్రహాలు ఉంటాయి. ఈ ఆవరణలో యోగ నరసింహుడు, రామాంజనేయులు, సూర్యచంద్రులు తదితర ఉపాలయాలు కూడా ఉన్నాయి.
మయిలాడుతురై పట్టణ కేంద్రానికి ఐదు కిలోమీటర్ల దూరంలో ఈ ఆలయం ఉంది.
మీటర్ల దూరంలో ఈ ఆలయం ఉంది. శ్రీరంగం నూట ఎనిమిది వైష్ణవ దివ్యక్షేత్రాల్లో అత్యంత ప్రధానమైన శ్రీరంగంలోని శ్రీరంగనాథ స్వామి ఆలయం భూలోక వైకుంఠంగా, ఇండియన్ వాటికన్గా ప్రసిద్ధి చెందింది. దీన్ని పెరియకోల్, పెద్దగుడి అని కూడా పిలుస్తారు. శ్రీరంగ మహత్యంతో సహా అనేక గ్రంథాల్లో ఈ ఆలయ ఆవిర్భావానికి సంబంధించిన ఎన్నో కథలున్నాయి. ఈ ఆలయ గోపురం క్షీరసాగర మదనంలో ఆవిర్భవించిందనేది వాటిలో ఒకటి. విభీషణుడు ఈ ఆలయాన్ని పునర్నిర్మి విభీషణుడు ఈ ఆలయాన్ని నిర్మించాడని స్థల పురాణం చెబుతోంది. రామాయణం, మహాభారతం, పద్మ, బ్రహ్మాండ, గరుడ పురాణ పురాణాల్లో అనేక ప్రాచీన గ్రంథాల్లో శ్రీ రంగనాథుడి ప్రస్తావన ఉందని శ్రీరంగ మహత్యం పేర్కొంటోంది. కాగా క్రీస్తుపూర్వం ఐదు వందల నుంచి మూడు వందల మధ్య కాలానికి చెందిన సంగమయుగ తమిళ సాహిత్యం కూడా శ్రీరంగ క్షేత్ర విశిష్టతను వివరించింది. ధనుర్మాసంలో గానం చేసే తిరుప్పావై పాసురాలను రచించిన గోదాదేవికి శ్రీరంగనాథుడికి వివాహం కూడా జరిగిన ప్రదేశంగానూ దీనికి ప్రశస్తి ఉంది. నూట యాభై ఎకరాల పైగా విస్తీర్ణంలో ఉన్న ఈ ఆలయంలో ఇరవై ఒక్క గోపురాలు, ఏడు ప్రాకారాలు ఉన్నాయి. రెండు వందల ముప్పై ఆరు అడుగులతో పదమూడు అంతస్తుల్లో ఉండే సమున్నతమైన రాజగోపురం ప్రత్యేక ఆకర్షణ. అలాగే ప్రపంచంలోనే పెద్దదైన రంగనాథ స్వామి విగ్రహం ఈ ఆలయంలో ఉంది. స్వామి దేవేరి శ్రీరంగనాయకి. ఆమెను రంగనాయకి నాచియారి అని కూడా వ్యవహరిస్తారు. ఈ ఆలయంలో అనేక ఉపాలయాలతో పాటు శ్రీ రామానుజస్వామి భౌతిక దేహం కూడా దాదాపు పన్నెండు వందల ఏళ్లుగా భద్రపరిచి ఉండడం మరో విశేషం. తిరుచిరాపల్లికి సుమారు తొమ్మిది కిలోమీటర్ల దూరంలో ఈ ఆలయం ఉంది. ఆది మధ్యాంతరంగాలు. కావేరీ నదీ తీరంలోని మూడు వేరువేరు దీవుల్లో ఉన్న రంగనాథ ఆలయాలను ఆది మధ్య అంతరంగాలుగా పేర్కొంటారు. వీటిలో శ్రీరంగపట్నంలోనిది ఆద్యరంగం, శ్రీరంగంలోనిది అంత్యరంగం కాగా కర్ణాటకలోని శివసముద్రంలోని శ్రీరంగనాథ స్వామి ఆలయాన్ని మధ్యరంగంగా వ్యవహరిస్తారు. ఇక్కడ రంగనాథ స్వామి యవ్వనంలో ఉంటాడని భక్తుల నమ్మకం కాబట్టి ఆయన్ను మోహన రంగడు, జగన్మోహన రంగడు అని కూడా పిలుస్తారు.